హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? ఈరోజైతే మా చిట్టిపొట్టి వ్లాగ్ అయితే స్టార్ట్ చేసేద్దాం రండి. నిన్ననైతే ఒక వీడియో పెట్టినాను, కొంచెం బాధ అనిపించింది. కాకపోతే మనకున్న బాధలైతే అవి చెప్పుకుంటే తగ్గుతాయని అని అంటారు కదా, మాకు చెప్పుకోదగ్గంత అయితే లేదు. ఎవరికి ఏం చెప్పుకున్నా కూడా ఎక్కడి నుంచి ఏ ప్రాబ్లం క్రియేట్ చేస్తారో అన్న భయమే ఎక్కువ ఉంటుంది. అందుకని చెప్పేసి ఎవరితోటి కూడా ఏం కూడా షేర్ చేసుకోవద్దు. నాకు తెలిసి నేను ఇచ్చే సజెషన్ అయితే మన విషయాలు మాత్రం ఎవ్వరికి కూడా చెప్పుకోకూడదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది అందరూ నేర్చుకోండి, అమ్మాయిలైనా అబ్బాయిలైనా ఎవరైనా కానీ. మనం ఒకవేళ వాళ్ళకు మన విషయాలు చెప్పినామనుకో, వాళ్ళు అడ్వాన్స్గా తీసుకొని వాళ్ళ ప్రయోగాలు వాళ్ళు చేస్తూనే ఉంటారు ఫ్రెండ్స్. ఆడవాళ్ళైతే చెప్పక్కర్లేదు, చాలా అంటే చాలా. ఇప్పుడు చెప్పుడు మాటలు అంటారు చూడు, అట్లా చెప్పి కొన్ని కుటుంబాలని నాశనం చేయడానికి కూడా వాళ్ళు వెనకాడట్లేరు. అబ్బాయిలు కూడా కొంచెం అంతే, అట్లనే ఉంటారు. కొంతమంది ఛాన్స్ తీసుకునే వాళ్ళు కూడా ఉంటారు. అందుకని చెప్పేసి నేనైతే ఈ చిన్న సజెషన్ అయితే ఇస్తున్నాను. ఆల్మోస్ట్ ఆల్ నేను చెప్పే విషయాలలో కొంచెం వ్యతిరేకతనే ఎక్కువ కనిపిస్తుంది కావచ్చు నాకు తెలిసి. కాకపోతే జరిగేది మాత్రం అదే ఫ్రెండ్స్. ఎందుకంటే ఫేస్ చేసే వాళ్ళకే తెలుస్తుంది కదా మన జీవితం ఎట్లా నడుస్తుందో. దాన్ని బట్టే మనం ఇంకొకరికి ఇచ్చే సలహాలు కూడా అలానే ఉండాలి. నా వల్ల ఇంకొకరు లాస్ అవ్వకూడదన్న నా ఒక్క ఇంటెన్షన్ తప్ప ఇంకేం లేదు ఫ్రెండ్స్ దీంట్లోనైతే. నేనైతే ఇప్పుడు మ్యారేజ్ అయిన నుంచి అయితే చాలా అంటే చాలా కోల్పోయినాను. అందుకని చెప్పేసి నేను పదే పదే చెప్తాను, ఎవరు చెప్పినా కానీ వినకూడదు. ఎందుకంటే ఈ మధ్య కాలంలో ఇది కలికాలం ఫ్రెండ్స్. ఎందుకు ఇట్లా అంటున్నంటే, కలికాలంలో ఏం జరుగుతుందంటే మంచి వాళ్ళకు ప్లస్ లేదు, చెడు వాళ్ళకు అంటే అబద్ధాలు చెప్పే వాళ్ళకి ఎక్కువ మంది ఫ్రెండ్స్ ఉంటారు, అందరూ మాట్లాడతారు, అన్నీ వాళ్ళకి అన్ని సదుపాయాలు కూడా ఈ లోకంలో ఉన్నాయి. అదే మంచి వాళ్ళు అనుకో వెలివేస్తారు అంటారు చూడండి, అట్లున్నది పరిస్థితి. అందుకని చెప్పేసి నేను చెప్తున్నాను, వాళ్ళు మనం వాళ్ళ ఇంటికి వెళ్తే మనకు వాళ్ళు చాయ్ వాటర్ ఇయ్యనికి కూడా వెనుకాడతారు. అదే మన ఇంటికాడ వచ్చి తింటారు, పోతారు, మనల్నే తిడతారు. అట్లా జరుగుతుంది ప్రజెంట్ జనరేషన్లో, ప్రజెంట్ ఉన్న కాలంలో. అందుకని చెప్పేసి నేనైతే ఇంకొకరిని వ్యతిరేకించి అయితే ఏం మాట్లాడట్లేదు. మనకు జరిగే విషయాలని అందరికీ ప్రతి ఒక్కరికి జరుగుతాయి. నాకంటే నాకే కాదు, చాలామంది ఫేస్ చేసే ఉంటారు మీరు కూడా.
ఒకసారి చూసుకోండి. మనం ఇంకొకరికి ఏదైనా విషయం చెప్తున్నామంటే వాళ్ళు మన దగ్గరనే ఉంచరు. అది ఈ నోటి నుంచి ఇంకొక నోటికి నరం లేని నాలుక అంటారు చూడు, అది మన మనుషులకున్న బుద్ధి, అది చెత్త బుద్ధి అంటే అదే. అది ఒక్కటి లేకపోతే మనుషులందరూ బాగానే ఉంటారు ఫ్రెండ్స్. ఎందుకంటే ఇంకొకడు ఎదగకున్నా పర్లేదు కన్నాడు నాశనం అయ్యేంత వరకు వాడు ఎంబడ పడతాము అని అంటూనే ఉంటారు చాలామంది, అట్లనే ఉన్నారు కూడా. అందుకని చెప్పేసి మనము ఎవరికైనా ఏదైనా చెప్పే ముందు ఒక్కటికి పదిసార్లు ఆలోచించుకొని వాళ్ళు ఎలాంటి వాళ్ళు ఏం కథ అని చెప్పేసి తర్వాత చెప్పుకోవాలి. యాక్చువల్గా చెప్పుకోవాల్సిన అవసరం ఏముంది ఫ్రెండ్స్, అసలు చెప్పుకోనే చెప్పుకోకూడదు నాకు తెలిసి అయితే. ఎందుకంటే మనకున్న కష్టాలు అయితే వాళ్ళు వచ్చి తీర్చారు కదా. ఇప్పుడు మనం వాళ్ళకి చెప్తాం, వాళ్ళు పోయి ఇంకొకరికి చెప్తారు, వాళ్ళు పోయి ఇంకొకరికి చెప్తారు. అక్కడ పోయేది ఎవరిది, మనదే కదా. ఇట్లా అనుకోవడం కూడా తప్పే ఫ్రెండ్స్. ఎందుకంటే నేను అట్లా అనుకోనే ఇప్పుడు బాగా ఇబ్బందులు అయితే ఫేస్ చేస్తున్నాను. నేను చెప్పుకోకుండా ఉన్నందుకు నాకు ఎంత శిక్ష వేయాలో అంత శిక్ష వేసిండ్రు నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళు. అందుకనే చెప్పుకోవడం కూడా ఒక అందుకు మంచిదే అని అనిపిస్తుంది నాకు తెలిసి. కాకపోతే మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళ పైన డిపెండ్ అయ్యి ఉంటుంది ఫ్రెండ్స్. ఇదైతే నిజం, ఇదే కటిక నిజం. ఇప్పుడు జరుగుతున్న ఈ కలికాలంలో ముచ్చట్లన్నిట్లను కలిపైతే ఇదే కటిక నిజం. ప్రతి ఒక్కరు కూడా అందరితోటి జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్. అంతే ఈరోజటి ఈ చిన్న వీడియోని ఆదరించండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.